అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక చిన్న కథను చెప్తాను, తప్పులు లేకుండా రాయడానికి ప్రయత్నించండి. ముందుగా ఒక పెన్, ఒక నోట్బుక్ తీసుకోండి, సిద్ధంగా ఉండండి. రాయండి మిత్రులారా. ఒక నది ఒడ్డున, ఒక నది ఒడ్డున, ఒక నది ఒడ్డున, ఒక నది ఒడ్డున ఉన్న మర్రి చెట్టుపై, ఒక నది ఒడ్డున ఉన్న మర్రి చెట్టుపై, ఒక నది ఒడ్డున ఉన్న మర్రి చెట్టుపై, మర్రి చెట్టుపై, మర్రి చెట్టుపై ఒక పావురం నివసిస్తూ ఉంది. ఒక పావురం, ఒక పావురం నివసిస్తూ ఉంది. ఒక పావురం నివసిస్తూ ఉంది. ఒక పావురం నివసిస్తూ ఉంది. దానికి నదిలోని నీటి ప్రవాహంలో, దానికి నదిలోని నీటి ప్రవాహంలో, దానికి నదిలోని నీటి ప్రవాహంలో నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఒక చీమ కనబడింది. కొట్టుకుపోతున్న కొట్టుకుపోతున్న ఒక చీమ కనబడింది. ఒక చీమ కనబడింది. ఆ చీమను ఎలాగైనా కాపాడాలని అనుకున్నది. ఆ చీమను ఎలాగైనా కాపాడాలని అనుకున్నది. కాపాడాలని అనుకున్నది.
కాపాడాలని అనుకున్నది. పావురము వెంటనే, పావురం వెంటనే, పావురం వెంటనే ఒక మర్రి ఆకును త్రుంచి, ఒక మర్రి ఆకును త్రుంచి, ఒక మర్రి ఆకును త్రుంచి, ఒక మర్రి ఆకును త్రుంచి చీమకు దగ్గరగా, చీమకు దగ్గరగా, చీమకు దగ్గరగా నీళ్లలో వేసింది, నీళ్లలో వేసింది. చీమకు దగ్గరగా నీళ్లలో వేసింది. ఆ ఆకుపై చీమ ఎక్కి కూర్చుంది. ఆ ఆకుపై, ఆ ఆకుపై చీమ ఎక్కి, చీమ ఎక్కి కూర్చుంది. ఆ ఆకుపై చీమ ఎక్కి కూర్చుంది. ఆ ఆకుపై చీమ ఎక్కి కూర్చుంది. తేలుతున్న ఆ ఆకు, తేలుతున్న ఆ ఆకు, తేలుతున్న ఆ ఆకు, తేలుతున్న ఆ ఆకు ఒడ్డుకు చేరడంతో, ఒడ్డుకు చేరడంతో, ఒడ్డుకు చేరడంతో చీమ భూమిపైకి వచ్చింది. చీమ భూమిపైకి, చీమ భూమిపైకి వచ్చింది. చీమ భూమిపైకి వచ్చింది. పావురం చేసిన సహాయానికి, పావురం చేసిన సహాయానికి, పావురం చేసిన సహాయానికి, పావురం చేసిన సహాయానికి ధన్యవాదాలను తెలియజేసింది చీమ. ధన్యవాదాలను తెలియజేసింది చీమ. ధన్యవాదాలను తెలియజేసింది చీమ. చీమ కొంత దూరం ప్రయాణం చేస్తూ, చీమ కొంత దూరం ప్రయాణం చేస్తూ, చీమ కొంత దూరం ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ విల్లమ్ములతో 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 అటువైపు వస్తున్న ఒక వేటగాన్ని చూసింది. విల్లమ్ములతో విల్లమ్ములతో అటువైపు వస్తున్న, విల్లమ్ములతో అటువైపు వస్తున్న ఒక వేటగాన్ని చూసింది. ఒక వేటగాన్ని చూసింది. ఒక వేటగాన్ని చూసింది. ఒక వేటగాన్ని చూసింది. ఆ వేటగాడు పావురాన్ని చూశాడు. ఆ వేటగాడు పావురాన్ని చూశాడు. ఆ వేటగాడు పావురాన్ని చూశాడు. ఆ వేటగాడు పావురాన్ని చూశాడు. ఒక్క క్షణంలో వేటగాడు, ఒక్క క్షణంలో, ఒక్క క్షణంలో, ఒక్క క్షణంలో వేటగాడు చెట్టు చాటుకు వెళ్ళి, ఒక్క క్షణంలో వేటగాడు చెట్టు చాటుకు వెళ్ళి, చెట్టు చాటుకు వెళ్ళి, చెట్టు చాటుకు వెళ్ళి బాణం ఎక్కుపెట్టి పావురానికి గురిపెట్టాడు. బాణం ఎక్కుపెట్టి, బాణం ఎక్కుపెట్టి, బాణం ఎక్కుపెట్టి పావురానికి పావురానికి గురిపెట్టాడు. పావురానికి గురిపెట్టాడు. ఇది గమనించిన చీమ, ఇది గమనించిన చీమ, ఇది గమనించిన చీమ పరుగుతో వేటగాడిని సమీపించి, పరుగుతో పరుగుతో వేటగాడిని, పరుగుతో వేటగాడిని సమీపించి సమీపించి, పరుగుతో వేటగాడిని సమీపించి కుట్టింది, కుట్టింది. ఇది గమనించిన చీమ పరుగుతో వేటగాడిని సమీపించి కుట్టింది. బాధతో వేటగాడు అరిచాడు. బాధతో, బాధ, బాధతో వేటగాడు అరిచాడు. బాధతో వేటగాడు వేటగాడు అరిచాడు. బాణం గురి తప్పింది. బాణం గురి తప్పింది. బాణం గురి తప్పింది. పావురం ఎగిరిపోయింది. పావురం ఎగిరిపోయింది. పావురం ఎగిరిపోయింది.
పావురం ఎగిరిపోయింది. తాను ఎలా రక్షింపబడ్డానన్న సంగతి, తాను ఎలా రక్షింపబడ్డానన్న సంగతి, తాను ఎలా రక్షింపబడ్డానన్న, తాను ఎలా రక్షింపబడ్డానన్న, తాను ఎలా రక్షింపబడ్డానన్న సంగతి పావురానికి తెలియలేదు. పావురానికి తెలియలేదు. పావురానికి తెలియలేదు. కానీ చీమకు మాత్రం, కానీ చీమకు మాత్రం, కానీ చీమకు మాత్రం, చీమకు మాత్రం తాను పొందిన ఉపకారానికి, తాను పొందిన ఉపకారానికి, తాను పొందిన ఉపకారానికి, తాను పొందిన ఉపకారానికి ప్రత్యుపకారం చేశాననే ప్రత్యుపకారం, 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 తాను పొందిన ఉపకారానికి ప్రత్యుపకారం చేశాననే సంతోషంతో ఉంది. ప్రత్యుపకారం చేశాననే, చేశాననే సంతోషంతో ఉంది. చేశాననే సంతోషంతో ఉంది. ఓకే, ఇది చిన్న కథ ఫ్రెండ్స్, ఉపకారానికి ప్రత్యుపకారం, చక్కటి కథ. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ కథలో ఎక్కడెక్కడ చిన్న చిన్న మిస్టేక్ చేసి ఉంటారు, వాటిని ఎక్కడెక్కడ తప్పులు రాశారో మరొక్కసారి ఈ వీడియోను చూసి వెరిఫై చేసుకోండి. ఓకే, మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. అలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను మిత్రులారా. ఓకే, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి friends. Thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.